ఓం నమ శివాయ. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి యొక్క ప్రాముఖ్యత మనం చెప్పుకుందాం. అలాగే శివపార్వతుల కథ, లింగోద్భవ సమయం అంటే ఏంటి, దాని గురించి మనం తెలుసుకుందాం. అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మహాశివరాత్రి వెనుక ఉన్న చరిత్ర ఏమిటి అంటే, హిందూ పురాణాల ప్రకారం మహాశివరాత్రి సందర్భంగా శివపార్వతుల కళ్యాణం జరిగినట్టుగా నమ్ముతారు. పరమశివుడు పురుషుడిని సూచిస్తే ప్రకృతిని పార్వతీదేవి సూచిస్తుంది. పార్వతీదేవి సూచిస్తుంది కాబట్టి సృష్టికి మూలమైన శక్తి చైతన్యాల కలయికను మహాశివరాత్రి పర్వదినం సూచిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కోరి కొలిచిన వారికి కొంగు బంగారం, అందరి కోరికలను తీర్చే బోళాశంకరుడు అయిన పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు మహాశివరాత్రి. అయితే ప్రతి సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రి జరుపుకుంటారు. ఈరోజు శైవ క్షేత్రాలన్నీ శివనామ స్మరణతో మారుమోగుతాయి. మహాశివరాత్రి పర్వదినం అంటే శివయ్యకు, శివుడి భక్తులకు అత్యంత ఇష్టమైన రోజు. ఆ రోజు ఎవరైతే భక్తితో శివుడిని పూజిస్తారో, ఉపవాస జాగరణ దీక్షలు ఆచరిస్తారో వారికి శుభాలు కలుగుతాయని, శివుడి కటాక్షం వారిపై ఉంటుందని పండితులు చెప్తున్నారు. మహాశివరాత్రి శక్తి చైతన్యాల ప్రతీక. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి నెలలోనూ శివరాత్రి పండుగ వస్తుంది. అయితే వీటిని మాస శివరాత్రి అని పిలుస్తారు. ఆ రోజు కూడా శివునికి అభిషేకాలు అవి చేస్తూ ఉంటారు. కానీ సంవత్సరంలో ఒకేసారి మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి నాడు మహాశివరాత్రి వస్తుంది. ఇది శీతాకాలం ముగింపు, వసంతకాలం, వేసవికాలం ప్రారంభంలో వస్తుంది. ఇక మహాశివరాత్రి పర్వదినాన్ని శక్తి, ప్రేమ, ఏకత్వం స్వరూపంగా భావిస్తారు. శివరాత్రి పర్వదినాన శివయ్యను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారు. మహాశివరాత్రి గురించి ప్రాచుర్యం ఉన్న ఒక కథ చెప్పుకుందాము. లింగోద్భవ వృత్తాంతం. తప్పకుండా వినండి. ఈ కథ వింటే సమస్త పాపాలు తొలగిపోతాయి. ఇక మహాశివరాత్రికి సంబంధించిన ఒక కథ ప్రాచుర్యంలో ఉందనుకున్నాం కదా. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులో ఎవరు గొప్ప అన్న వాదన వచ్చినప్పుడు ఆ సమయంలో ఈశ్వరుడు లింగరూపం ధరించాడని, అది ఆది అంతాలను కనుక్కోవాలని బ్రహ్మ విష్ణువులకు చెప్పాడని పురాణాలు చెప్తున్నాయి. అయితే అది తెలుసుకోవడం కోసం మహావిష్ణువు శ్వేత వరాహ రూపంలో మూలం కనుక్కోవడానికి వెళ్తే బ్రహ్మ శివలింగానికి పైభాగం వైపు వెళ్తాడు. ఇద్దరు మహాశివలింగానికి ఆది అంతాలను కనుక్కోలేకపోతారు. బ్రహ్మకు ఆ సమయంలో కేతకి పుష్పం అంటే మొగలి పువ్వు అనమాట, గోవు దర్శనమిస్తాయి.
బ్రహ్మ శివలింగాన్ని కనుక్కున్నానని మొగలి పువ్వుకి గోవుకి చెప్పి అదే విషయాన్ని విష్ణువు శివుడితో చెప్పాలని చెప్తాడు. బ్రహ్మ చెప్పినట్టుగానే కేతకి పుష్పం, గోవు రెండు బ్రహ్మ శివలింగం ఆది అంతాలు కనుక్కున్నాడని విష్ణువుకి శివునికి చెప్తారు. అయితే గోవు ముఖంతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్తుంది, లేదని ఊపుతుందన్నమాట తోక. వారిద్దరూ అబద్ధం చెప్తున్నారని గుర్తించిన శివుడు అబద్ధం చెప్పిన బ్రహ్మకు భూలోకంలో గుడి పూజలు ఉండవని శాపాన్ని ఇస్తాడు. ఇక మొగలి పువ్వు పూజకు పనికిరాదని శపిస్తాడు. గోమాత ముఖంతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పినందుకు గోమాత ముఖం చూస్తే పాపమని, తోక చూస్తే పాప పరిహారమని శివుడు శపిస్తాడు. శ్రీ మహావిష్ణువు నిజం చెప్పడం వల్ల ఆయన విశ్వవ్యాప్తంగా అన్ని చోట్ల పూజింపబడతాడని శివుడు అనుగ్రహిస్తాడు. బ్రహ్మ ద్వారా సృష్టించిన ప్రాణికోటికి రక్షించే భారాన్ని, మోక్షమిచ్చే అధికారాన్ని కూడా మహావిష్ణువు శివభగవానుడు ఇచ్చాడు. ఇదంతా లింగోద్భవ కాలంలోనే జరిగిందని శివపురాణంలోనూ కూర్మ వాయు పురాణాల్లోనూ ప్రధానంగా చెప్పబడింది. ఇక బ్రహ్మ కూడా శివుడికి శాపం ఇస్తాడు. నీవు లింగ రూపంలో పూజలు అందుకుంటావని తిరిగి శాపం ఇస్తాడు. అప్పటి నుంచి మహాశివుడికి లింగ పూజాధికారులు నిర్వహించడం ప్రధానంగా కనిపిస్తాయి. శివయ్య అభిషేక ప్రియుడు. శివరాత్రి రోజు పూజల ఫలితం ఏంటో తెలుసుకుందాం. మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ అభిషేక ప్రియుడైన శివుడికి అభిషేకిస్తారు. రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు ప్రతి శైవక్షేత్రంలోనూ కొనసాగుతాయి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో ఆలయాలు మారుమోగిపోతాయి. ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఉపవాస దీక్షతో మహాశివుడిని మనసులో లగ్నం చేసుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి జాగరణ చేసి స్వామి కటాక్షం కోసం భక్తులు ప్రయత్నం చేస్తారు. ఉజ్జయినిలో శివరాత్రి ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. మహాశివరాత్రి పర్వదినం నాడు సాయంత్రం 6 గంటల సమయం నుంచి రాత్రి 2 గంటల సమయం వరకు చేసే రుద్రాభిషేకం, బిల్వార్చన అష్టైశ్వర్యాలను కలిగిస్తాయని భక్తులు ప్రధానంగా నమ్ముతారు. మహాశివరాత్రి పర్వదినం రోజు శివుడిని ప్రార్థించడం ద్వారా ఎంతోమంది తమ పాపాలను అధిగమించి పుణ్యలోకాలకి చేరుకున్నారని అనేక పురాణాలు, ఇతిహాసాల్లో చెప్పబడింది. అందుకే మహాశివరాత్రి పర్వదినాన్ని జీవితంలో చీకట్లను తొలగించి కాంతులు నింపే పర్వదినంగా జరుపుకుంటారు. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. హరహర మహాదేవ శంభో శంకర. అందరినీ కాపాడు.